డోన్ పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు ఏచూరి సీతారాంకు ఘన నివాళులు అర్పించారు సిపిఎం నాయకులు. డోన్ పట్టణంలో సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు ఎల్లయ్య, నరసింహులు, సిపిఎం పార్టీ పట్టణ మండల కార్యదర్శులు నక్కి శ్రీకాంత్, కోయలకొండ నాగరాజు, సిపిఎం పార్టీ పట్టణ మండల కమిటీ సభ్యులు మాణిక్యం శెట్టి శివరాం, భాస్కర్ రెడ్డి, రామాంజనేయులు తదితరులు మాట్లాడుతూ ఎర్ర సూర్యుడు కామ్రేడ్ సీతారాం ఏచూరికి ఘనంగా చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యకర్తలు ఘన నివాళులు అర్పించారు. కొద్ది క్షణాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. కామ్రేడ్ సీతారాం ఏచూరి సిపిఎం పార్టీ అఖిల భారత కార్యదర్శిగా ఉంటూ అనారోగ్య కారణాల రీత్యా చనిపోవడం జరిగిందన్నారు. 50 సంవత్సరాలుగా విద్యార్థి దశ నుండి చివరి వరకు పార్టీ ఉద్యమమే ఊపిరిగా పనిచేసినటువంటి మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు శేభారాణి గౌడ్, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అవిరళ కృషి చేస్తున్నటువంటి సీతారాం ఏచూరి గారు ఈ మధ్యకాలంలోనే అనారోగ్య కారణాలతో మరి ఎయిమ్స్ హాస్పిటల్లో ఉంటూ శ్వాసకోశ వ్యాధితో మరణించడం అనేది మనందరికీ చాలా బాధాకరమైన రోజుగా మనం నిన్న రోజున అనుకున్నాం. ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. సీతారాం ఏచూరి గారు విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ నాయకుడిగా ఎదుగుతూ మరి చదువు కోసం ఢిల్లీ వెళ్ళి భారత రాజకీయాల్లో ఒక చరిత్ర కలిగిన నాయకుడిగా ఎదుగుతూ మరి సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శిగా ఎన్నికవడం అనేది నిజంగా భారత రాజకీయ చరిత్ర గర్వించదగ్గ విషయం అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు ఆ మాట అంటున్నామంటే, ఈరోజు ఎంతమంది పార్లమెంటులో ఉన్నా ఎంతమంది అనేది కాదు, గలం విప్పి మాట్లాడి అన్ని పార్టీల వల్ల తన వైపు తిప్పుకునే రాజకీయ చతురత కలిగినటువంటి ఒక కమ్యూనిస్టు యోధుడు మన సీతారాం ఏచూరి గారు. మరి నిన్న మనం చనిపోయినప్పుడు ఈరోజు పేపర్లో చూస్తే ప్రతిపక్ష నాయకులు మొదలుకొని పాలకపక్షంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ నాయకులంతా కూడా ఒక ఉత్తమ పార్లమెంటేరియన్గా తన వాణి వినిపించేటువంటి పార్లమెంటులో అందరినీ తన వైపు తిప్పుకునేటువంటి శక్తి సామర్థ్యాలు అన్ని పార్టీలలో తనకు మిత్రులుగా ఉండేటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు అని చెప్పి కొనియాడడం కూడా మనం అనేక పేపర్లో ఈరోజు మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు మీడియా అంతా కూడా ఒక ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు సోషలిజం వైపు, ఈ దేశాన్ని సోషలిజం వైపు మలుపు తిప్పేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి కొనియాడడం కూడా మనం చూసినాం. అది పేపర్లోనే కాదు, మీడియాలోనే కాదు, ప్రతి ఒక్క కమ్యూనిస్టు హృదయాల్లో కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి మరి సీతారాం ఏచూరి గారు. మరి ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ మన ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టు నాయకులుగా, కమ్యూనిస్టు యోధులుగా తీర్చి ఎంతో మందిని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి మన ఏచూరి గారు. ఇకపోతే ఆయన లౌకికవాదిగా, లౌకిక శక్తిగా, ప్రజాస్వామ్య పరిరక్షకుడిగా, సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించే వ్యక్తిగా, అవసరమైతే ఎంత పెద్ద లీడర్ ఉన్నా తన పక్కనే ఉన్నా ఒకసారి ఇందిరాగాంధీని ఎస్ఎఫ్ఐ నాయకుడిగా రాజీనామా చేయమని చెప్పి పక్క నుండి చెప్పినటువంటి ఒక యోధుడని చెప్పి మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎన్ని చెప్పుకున్నా, ఈరోజు సాయంత్రం చెప్పుకున్నా ఆయన గొప్ప కమ్యూనిస్ట్ యోధుడిగా ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇకపోతే మరి వారి వారసత్వాన్ని పుచ్చుకున్నటువంటి కమ్యూనిస్టు వ్యక్తులుగా మనం ఆ వారసత్వాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా, ఆ మార్గంలో పయనించవలసిందిగా, మనం అందరం ఆ విధమైనటువంటి బాటలో పయనించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి. సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. ఇప్పుడు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.